హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI నుంచి మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే ఎవరికైనా ఎమర్జెన్సీ టైంలో డబ్బులు అయితే అవసరం వస్తూ ఉంటాయి కదా. సో దీనికోసం వేరే యాప్స్లో ట్రై చేస్తూ ఉంటారు పర్సనల్ లోన్ కోసం అని, లేకపోతే బయట ఎక్కడైనా బ్యాంక్లో కానీ ట్రై చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం SBI అయితే మంచి గుడ్ న్యూస్ని అందించిందండి. సో చాలా ఈజీగా తక్కువ వడ్డీకే మనం పర్సనల్ లోన్ అయితే అప్ టు 2.5 lakhs వరకు అయితే పొందొచ్చు. ఇంతకీ అది ఎలా పొందొచ్చు, సో ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పర్సనల్ లోన్స్ వచ్చేసి చాలామంది అన్ని బ్యాంక్స్లో అయితే అప్లై చేస్తూ ఉంటారు కదా. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే అతిపెద్ద బ్యాంక్ అయిన SBI వచ్చేసి అతి తక్కువ వడ్డీ రేట్కి మనకు అప్ టు 35 lakhs వరకు అయితే పర్సనల్ లోన్ అందిస్తుంది. సో ఇందుట్లో మనకు అర్జెంటుగా 2.5 lakhs కావాలి అనుకుంటే SBIలో చాలా వేగంగా ఈజీగా అయితే మనం పర్సనల్ లోన్ అయితే తీసుకోవచ్చండి. సో ఈ లోన్స్ తీసుకోవడానికి మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చండి. సో ఆన్లైన్లో చేసుకోవాలి అంటే మనము యాప్లోకి లాగిన్ అయిన తర్వాత పర్సనల్ లోన్ సెక్షన్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అందులో పర్సనల్ లోన్ ఆప్షన్ సెలెక్ట్ చేసి సో ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో ఆ ఎలిజిబిలిటీ అయితే మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో ఆ డాక్యుమెంట్స్ కానివ్వండి, మన టెన్యూర్ కానివ్వండి, అన్నీ ఎంపిక చేసుకొని మనకి ఎంత లోన్ అమౌంట్ కావాలో అది కూడా మనం చేసుకొని సో ప్రాసెస్ అయిన తర్వాత OTP verification అయితే అవుతుందండి. సో OTP verification complete అయిన తర్వాత సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ఈ పర్సనల్ లోన్ అయితే అందిస్తుంది. అంతేకాకుండా మనకు ప్రీ అప్రూవ్డ్ లోన్స్ కూడా ఇప్పుడు SBI అయితే అందిస్తుందండి. సో ఇందులో చూసుకున్నట్లయితే డాక్యుమెంటేషన్ అయితే చాలా తక్కువగానే పడుతుందండి. సో లెస్ డాక్యుమెంటేషన్ తోటి మనకు ఈజీగా అయితే ఈ లోన్ అప్లై అవుతుంది. సో ఈ లోన్స్ కూడా మనము ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది అప్లై చేసుకోవాలి అంటే మనకు మెయిన్గా పాన్ కార్డ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ వంటి వివరాలతో వ్యాలిడేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎంత అమౌంట్ కావాలో మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that మన డాక్యుమెంట్స్ అన్నీ కంప్లీట్గా చెక్ చేసుకున్న తర్వాత మనకు లోన్ అయితే రావడం జరుగుతుందండి. బట్ ఈ ప్రీ అప్రూవ్డ్ లోన్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి ఇంట్రెస్ట్ రేట్ అనేది కొంచెం ఎక్కువగానే అయితే ఉంటుందండి. సో వేరే లోన్స్తో కంపేర్ చేసుకుంటే ప్రీ అప్రూవ్డ్ లోన్కి ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో SBIలో మనం లోన్ తీసుకోవాలి అంటే కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే వ్యక్తి యొక్క ఇన్కమ్ వచ్చేసి 15,000 అయితే ఉండాలి. అండ్ 1 ఇయర్ నుంచి అయితే జాబ్ చేస్తూ ఉండాలి. SBIలో ఖాతా ఉన్న వాళ్ళకైతే చాలా వేగంగా తక్కువ డాక్యుమెంటేషన్తోనే అయితే లోన్ రావడం జరుగుతుంది. సో ఎందుకంటే శాలరీడ్ అకౌంట్స్ చాలామందికి SBIలో ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకైతే చాలా ఈజీగా అయితే లోన్ వస్తుందండి. ప్రజెంట్ చూసుకున్నట్లయితే SBIలో లోన్ ఇంట్రెస్ట్ రేట్ అయితే చూసుకుందాము. So starting 10.3 నుంచి మనకు 15.3% మధ్యలో అయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉన్నాయండి పర్సనల్ లోన్స్ది. అండ్ ఈ లోన్ రావడానికి మెయిన్గా సిబిల్ స్కోర్ అయితే కంపల్సరీగా చెక్ చేస్తారండి. సో మన క్రెడిట్ స్కోర్ అనేది 750 పైన ఉన్న వాళ్ళకి మాత్రమే తక్కువ వడ్డీకి లోన్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ మనకు 750 కంటే తక్కువ సిబిల్ స్కోర్ ఉంది అనుకోండి, కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంటుంది అండ్ లోన్ అమౌంట్ కూడా మనకు తక్కువగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో ఈ సిబిల్ స్కోర్ కానివ్వండి, మన ఇన్కమ్ కానివ్వండి, మన పాన్ కార్డ్ కానివ్వండి, సో ఇవన్నీ మనకు బేస్ చేసుకొని పర్సనల్ లోన్ అనేది ఎంత అమౌంట్ రావాలి, ఎంత టెన్యూర్ ఉంటుంది అనే దానిపైన మనకు అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇంకా ఎవరికైనా పర్సనల్ లోన్ కావాలి అనుకుంటే సో మీరు ఒకసారి SBI YONO app ద్వారా ట్రై చేసి చూడండి. మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ కానివ్వండి, మీ క్రెడిట్ స్కోర్ అవన్నీ చెక్ చేసి మీకైతే లోన్ రావడం జరుగుతుంది. సో ఎమర్జెన్సీ టైంలో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.